ప్రచారంలో భాగంగా ఈరోజు ఇక్కడ మాట్లాడడం జరుగుతుంది.
బంద్ చేయండి. పేరు పేరున ఇక్కడికి వచ్చేసిన మా ఆడబిడ్డలందరికీ, అన్నదమ్ములందరికీ పేరు పేరున నమస్కారం. వేదిక మీద ఉన్న మీరు నీడకే ఉండరు, నీడకే ఉండరు, ఎండకొద్దు, నీడకే ఉండండి. పేరు పేరున అందరికీ కూడా హృదయపూర్వకంగా స్వాగతం. కొద్దిగా పొద్దున పొద్దున్నే ఎండ అవుతున్నది, అందుకే మీకు ఎక్కువ శ్రమ ఇవ్వకుండా ఒక 5-10 నిమిషాలు మాత్రమే మీతో కొన్ని విషయాలు పంచుకోవాలన్న ఉద్దేశంతో కుదరత తమిళ ఇప్పటికే చెమట పెడుతుందా, పూలేస్తే ఇంకా గలీజ్ అవుతుంది రా పరిస్థితి. వద్దు వద్దు తమ్ముడు, వద్దు, ఇక బంద్ చేయదు, నా మాటని బంద్ చేయి. మరి ఈరోజు మీ అందరికీ ఒక విజ్ఞప్తి చేయడానికి, ఒక 4-5 విషయాలు మీతో పంచుకోవడానికి ప్రత్యేకంగా మీ దగ్గరికి రావడం జరిగింది. కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు బాగుండనా లేదా అని నేను మిమ్మల్ని కూడా ఒకటే అడుగుతున్నా, బలవంతం ఏం లేదు. కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండే అనుకునేటోళ్ళు ఒక్కసారి చేయలేవట్టు, బలవంతం ఏం లేదు. కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండే అనుకునేటోళ్ళు చేయలేవట్టు అంతే, పక్కానా? మరి బాగుండే కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండే అనుకుంటే దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే ఒకటే ఒకటి, మళ్ళీ మనం కేసీఆర్ గారు ఆయన ఎజెండా అమలు కావాలంటే, ఆయన బ్రహ్మాండంగా మళ్ళీ మనకు సేవ చేయాలంటే మీరు చేయవలసిందల్లా ఒకటే. మీరు యుద్ధం చేసే అవసరం లేదు, ఎవరిని తిట్టే అవసరం లేదు, ఎవరిని కొట్టే అవసరం లేదు, ఎవరితో పంచాయతీ పెట్టుకునే అవసరం అంతకంటే లేదు. కేవలం 13 మే నాడు, 13 మే నాడు ఇప్పుడు మీరు నన్ను ఎమ్మెల్యే గెలిపిస్తారు, నాకు ఒక జోడిదారిని ఇయ్యండ్రి, నాకు ఎంపీ కూడా జోడిదారి ఇయ్యండ్రి, కారు గుర్తు కోటేయండి, కేసీఆర్ గారికి ఒక 10-12 ఎంపీలు ఇయ్యండ్రి. ఇచ్చినట్టయితే 6 నెలల లోపల మళ్ళా తిరిగి కేసీఆర్ గారు రాష్ట్రంలో రాజకీయాన్ని శాసించే పరిస్థితి వస్తుంది, మళ్ళా మంచి రోజులు వస్తాయి, బరాబర్ యాద పెట్టుకోండి. రెండో మాట, ఇక్కడ మన పోటీ నాకు తెలిసి అయితే కాంగ్రెస్ పార్టీతో లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అయిన అభ్యర్థికి వచ్చి శాంతినగర్ చౌరస్తాల గిట్లనే నిలబడ్డాడు అనుకో, కండువా కప్పుకోకుండా, నాకు తెలిసి ఇక్కడ కూర్చున్న వాళ్ళు, ఇక్కడ నిలబడ్డోళ్ళు ఒక్కరు కూడా గుర్తుపట్టరు ఆయన. పాపం పిల్లగాడు బస్ కోసం ఎదురు చూస్తుండో ఏందో అనుకుంటాం తప్ప ఆడెవడో ఎవరికి తెలియదు. ఎవరో డమ్మిగానే తెచ్చిపెట్టారు ఇక్కడ బలవంతంగా రుద్దుడు తప్ప ఆయన ఎవడో ఎవరికి తెలియదు, గుర్తు కూడా పట్టరు. ఆయన ఎవరో ఉన్నాడు కాంగ్రెస్ ఆయన. కానీ బీజేపీ వాళ్ళతో మనకు పంచాయతీ ఉన్నది. ఇక బీజేపీ వాళ్ళ కథ ఏంది, వాళ్ళు ఒకటే నేర్చుకున్నారు, ఎందుకు వేయాలరా నీకు ఓటు అంటే, నేను అక్షింతలు పంపిన ఇంటికి గుడి కట్టినా కాబట్టి నాకు ఓటేయాలి, గంత ఇంకేం లేదు. అక్షింతలు పంపినా వచ్చినా అక్షింతలు అందరికీ అవి అయోధ్యకి వెళ్ళి రాలే, ఆడికి వెళ్ళాలి. గిన్నె కంట్రోల్ బియ్యంలో పసుపు కలిపి పంపించారు లంగలు వాళ్ళు, పచ్చి లంగలు, రేషన్ బియ్యంలో దొడ్డు బియ్యంలో ఆయన 4 పసుపు కలిపి మీకు పంపించారు. నేనేమంటున్నా అంటే వాళ్ళు కేవలం దేవుడి పేరు మీద బతుకుడు నేర్చుకున్నారు. ఏమన్నా అంటే దేవుని పేరు చెప్పాలి, ఓటు వేయించుకోవాలి, అవతల పడాలి, మళ్ళీ 5 ఏళ్ళు కనబడద్దు. 5 ఏళ్ళ కింద గెలిచిండు బండి సంజయ్, ఎప్పుడన్నా నచ్చిండా? సిరిసిల్లలో ఒక్క ఏరియాలో ఎప్పుడన్నా ఒకళ్ళ ముఖం, ఎవరన్నా ఒకళ్ళ ముఖం చూసిరా ఆయనది? ఎన్నడు. ఇవాళ మళ్ళీ వచ్చిండు 5 ఏళ్ళకు, నాకే ఓటు వేయండి, ఎందుకు వేయాలి రయ్యా అంటే మేము గుడి కట్టినాం. మరి గుడి కట్టుడు ఒక్కటే లెక్క అయితే కేసీఆర్ కట్టలేదా యాదగిరిగుట్ట? బ్రహ్మాండమైన యాదగిరిగుట్ట కట్టలేదా? 4 ఏళ్ల కింద కట్టిండు, ఒకరా ఈరోజు కాదు, 4 ఏళ్ల కిందనే అద్భుతంగా లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం కట్టిండు. ఎమ్లాడ రాజన్న గుడి మంచిగా చేయలేదా కేసీఆర్? ఇంకా చేసేది ఉండే, ఈ లోపలే మన గవర్నమెంట్ పోయింది. నేనేమడుగుతున్నా మిమ్మల్ని అంటే, దయచేసి రాముడు శ్రీరాముడు అందరి వాడు దేవుడు. రాముడేం బీజేపీ వాడు కాదు, ఆయన బీజేపీ ఎంపీ కాదు, ఎమ్మెల్యే కాదు, బీజేపీ కోటెత్తే రామునికి వేసినట్టు కాదు. ఇప్పుడు నేను ఒక మాట అడుగుతా, దయచేసి మీరు ఆలోచన చేయండి.